ఈరోజు మనం అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడే క్రీడలకు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ చూద్దాం.
1. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025 విజేత ఎవరు? జవాబు C Bharat. 2. World athletics championship 2025 ఎక్కడ జరిగాయి? జవాబు C Tokyo. 3. World Athletics 2025 Athlete of the Year ఎవరు? జవాబు బి ఆర్మండ్ డుప్లాంటిస్. 4. సుల్తాన్ అజ్లిన్ షా కప్ 2025 విజేత? జవాబు C Belgium. 5. Khelo India Winter Games 2025 overall champion? జవాబు సి ఇండియన్ ఆర్మీ. 6. ఖేలో ఇండియా పారా గేమ్స్ 2025 ఎక్కడ జరిగాయి? జవాబు డి న్యూఢిల్లీ. 7. ఖోఖో వరల్డ్ కప్ 2025 ప్రారంభ నగరం? జవాబు బి న్యూఢిల్లీ. 8. ఖోఖో వరల్డ్ కప్ 2025 ప్రారంభ తేదీ? జవాబు సి జనవరి 13. 9. World Men's Handball Championship 2025 విజేత? జవాబు C Denmark. 10. World Men's Handball 2025 top scorer ఎవరు? జవాబు బి మథియాస్ గిడ్జెల్. 11. ఏషియా కప్ 2025 ఏ ఫార్మాట్లో జరిగింది? జవాబు సి T20. 12. Asia cup 2025లో భారత్ ప్రదర్శన ఎలా ఉంది? జవాబు సి డామినెంట్. 13. జస్ప్రీత్ బుమ్రా సాధించిన ప్రత్యేక ఘనత? జవాబు సి మూడు ఫార్మాట్లలో 100+ వికెట్లు. 14. బుమ్రా 100వ T20I wicket ఎక్కడ సాధించాడు?
జవాబు C Cuttack. 15. International Cricket Council Women's Championship 2025 విజేత ఎవరు? జవాబు C Australia. 16. Under-19 Asia Cup 2025 విజేత ఎవరు? జవాబు C Bharat. 17. India versus South Africa T20 series 2025 ఫలితం? జవాబు బి 2-1 భారత్. 18. వింబుల్డన్ 2025 పురుషుల విజేత? జవాబు సి కార్లోస్ ఆల్కరాజ్. 19. ఫ్రెంచ్ ఓపెన్ 2025 పురుషుల విజేత? జవాబు సి ఆల్కరాజ్. 20. యుఎస్ ఓపెన్ 2025 పురుషుల విజేత? జవాబు C Alcaraz. 21. Indian Wells Masters 2025 విజేత ఎవరు? జవాబు సి జాక్ డ్రేపర్. 22. డోకోవిచ్ 2025లో బ్రేక్ చేసిన రికార్డు? జవాబు C most grand slam matches. 23. PDC World Darts Championship 2025 విజేత? జవాబు సి ల్యూక్ లిట్లర్. 24. PDC World Darts Championship 2025 జరిగిన దేశం? జవాబు బి ఇంగ్లండ్. 25. రాయల్ రంబుల్ 2025 ఏ క్రీడకు సంబంధించినది? జవాబు బి రెస్లింగ్. 26. రాయల్ రంబుల్ 2025 ప్రత్యేకత? జవాబు సి నెట్ఫ్లిక్స్ స్ట్రీమింగ్. 27. సీ గేమ్స్ 2025 నిర్వహించిన దేశం? జవాబు బి థాయిలాండ్. 28. సీ గేమ్స్ 2025లో క్రీడల సంఖ్య సుమారు? జవాబు సి 50 పైగా. 29. స్క్వాష్ వరల్డ్ కప్ 2025లో భారత్ ఫలితం?
జవాబు B champion. 30. Commonwealth games federation కొత్త పేరు? జవాబు C Commonwealth sport. 31. Khelo India Para Games 2025 లక్ష్యం? జవాబు బి పారా అథ్లీట్ ప్రోత్సాహం. 32. వరల్డ్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 2025 వ్యవధి? జవాబు సి 9 రోజులు. 33. వరల్డ్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 2025లో పాల్గొన్న దేశాలు? జవాబు డి 200కు పైగా. 34. వరల్డ్ మెన్స్ హ్యాండ్బాల్ ఛాంపియన్షిప్ 2025 విజేత దేశం? జవాబు C Denmark. 35. FIDE World Women's Cup 2025 విజేత? జవాబు సి దివ్యా దేశ్ముఖ్. 36. ఖేలో ఇండియా వింటర్ గేమ్స్ 2025 ప్రారంభ తేదీ? జవాబు సి జనవరి 23. 37. ఖోఖో వరల్డ్ కప్ 2025లో పాల్గొన్న దేశాలు సుమారు? జవాబు C 23. 38. International Cricket Council Women's Championship 2025ను Australia ఎన్నిసార్లు గెలిచింది 2025 వరకు? జవాబు సి మూడుసార్లు. 39. ఏషియా కప్ 2025ను టీ20 ఫార్మాట్లో నిర్వహించిన కారణం? జవాబు బి టీ20 వరల్డ్ కప్ సిద్ధత. 40. 2025లో భారత్ అత్యధికంగా రాణించిన క్రీడ? జవాబు C cricket.
If you find our videos helpful, please like, subscribe, and click the bell icon for regular updates.